వెలుగు పత్రిక చూద్దాం. ఎందుకోసం అంటే ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి పత్రిక, అంటే ప్రభుత్వంలో ఉన్న ఆయన దీనికి పెద్ద ఆయన కాబట్టి వాళ్ళు ఏమైనా రాసిండ్రా పక్కా సమాచారం ఇలా ఉంటది కాబట్టి మనకు తెలిసిందా అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, ఇగో ఏం చేసారు నేను అనేది ఒకసారి చూద్దాం. అంతగానం కూర్చొని అంతగానం ముచ్చట్లు పెట్టి ఇగో తుమ్మల నాగేశ్వరరావు ముఖం కిందికి ఎట్లేసుకుని చూడు సింపుల్ గా, ఎందుకంటే ఆయనకు తెలుసు కాబట్టి, నొప్పి సురుకులు ఆడుతున్నాయి కాబట్టి, తిడితే అందరు కలిసి ఆయన్నే తిడుతురు కాబట్టి. ఇక ఇక్కడ ఏం తీసుకున్న నిర్ణయాలు చూసినాక, ఆ నిర్ణయాలు మనకు నిజంగా అక్కడికొస్తాయా రావా చూసినాక ఫైనల్ గా మనం ఏం చేద్దాం ఎట్లా చేద్దాం అనేది మీతో మాట్లాడతా. ఇక్కడ చూడండి, ఫస్ట్ హైడ్రాకి చట్టబద్ధత రావాల్సిందే, హైడ్రాకి సంబంధించి చట్టబద్ధత రావాల్సిందే, చేయాల్సిందే. చేస్తే నేను గతంలో కూడా చెప్పిన రేవంత్ రెడ్డికి ఇది పులి మీద స్వారీ లెక్క, ఎన్ని రోజులు నడిపిస్తాడో నాకు తెలియదు కానీ దిగినా మింగుతుంది, నడిపించినా ఎన్ని రోజులు నడవలేడు. ఖచ్చితంగా పులి మీద ఎక్కువ రోజులు స్వారీ చేయలేం మనము, అట్లనే దిగితే కూడా మింగేస్తుంది. హైడ్రా ఏదో ఒక రూపంలో ఆయనని ఇబ్బంది పెడుతుంది, నేను భవిష్యత్తులో జరుగుతుందని చెప్తా ఉన్నా ఈ రోజే. ఇక ఓఆర్ఆర్ లోపలున్న చెరువులు, కుంటలు, నాలాలు, రిజర్వాయర్లు, పార్కుల పరిరక్షణ బాధ్యతలు అప్పగింత. యాక్చువల్ గా ఇక ఓఆర్ఆర్ దాకా విస్తరించింది. ఇది ఓన్లీ హైదరాబాద్ హెచ్ఎండిఏ పరిధి అని అనుకున్నారు కానీ తీరా చూస్తే ఓఆర్ఆర్ వరకు కూడా ఔటర్ రింగ్ రోడ్ దాకా ఆ పరిధి పెంచిర్రు. సో ఇక అక్కడ కూడా చెరువులు నాలాలు కాపాడతామని చెప్తా ఉన్నారు. ఇక రిజర్వాయర్లు, పార్కుల పరిరక్షణ బాధ్యతలు అప్పగింత, రిజర్వాయర్లు దాంతోపాటు పార్కులు కూడా ఆయన్ని పరిరక్షించాలట. ఎవరు? హైడ్రా. వివిధ శాఖలకు ఉన్న ఉన్న అధికారాలు బదలాయింపు, అన్ని శాఖలకు ఉన్నటువంటి అధికారాలు ఇరిగేషన్, రెవెన్యూ డిపార్ట్మెంట్, అట్లా జిహెచ్ఎంసీకి ఏవైతే అధికారాలు ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా బదలాయింపు చేసి హైడ్రాకు అప్పగించేసారు. ఇక ఇక హైడ్రాని పెద్దగా ఎట్టి పరిస్థితులలో ఇక హైడ్రా తప్ప ఇంకెవ్వరు ఏమి చేయలేరనే పరిస్థితి తీసుకొచ్చి హైడ్రా మీద పూర్తి బాధ్యత పెట్టేశారు. ఇక్కడ చూడండి, వచ్చే ఏడాది జనవరి నుంచి రేషన్ లో సన్న బియ్యం పంపిణీ, రేషన్ లో సన్న బియ్యం వస్తాయట. ఈ రేషన్ లో సన్న బియ్యం పంపిస్తా పంపిణీ చేస్తారట. సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చేందుకు ఇరవై ఐదు వందల కోట్లు. నేనేమంటా ఉన్నా అంటే వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి చదివినాక రైతు రుణమాఫీ ఎందుకు రాలేదు, ఏం జరిగిందో నేను చెప్తా. ఇక్కడ సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్, సన్నకట సన్నాలని చెప్పిర్రా, లైవ్ లో మెసేజ్ పెట్టుర్రు అన్న, సన్న వడ్లకు ఇస్తా అని చెప్పిండు కదా, మరి సన్న వడ్లకు ఇచ్చుడు కరెక్టేనా, మరి దొడ్డు వడ్లకు బంద్ చేస్తారా, అదొకసారి అడుగుదాం. మహిళా వర్సిటీకి చాకలి ఐలమ్మ, తెలుగు వర్సిటీకి సురవరం ప్రతాపరెడ్డి, ఐఐహెచ్డికి కొండా లక్ష్మణ్ బాపూజీ పేర్లు. ఓకే, పేర్లు మార్పు. ఎనిమిది కొత్త మెడికల్ కాలేజీల్లో మూడు వేలకు పైగా టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టుల భర్తీ. ఓకే. ఎస్ఎల్బిసి టన్నెల్ సవరించిన అంచనాలు నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్లకు ఆమోదం, ఆమోదం మాత్రమే. Okay. Triple R south alignment ఖరారుకు committee ఏర్పాటు, కమిటీ ఏర్పాటు. ఇక రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయాలు అని చెప్పి ఇక వెల్లడించింది ఎవరు? పొంగులేటి ఉత్తమ్ కోమటిరెడ్డి. తుమ్మల నాగేశ్వరరావు ఇలా ఆయన ఏమాత్రం పంచుకోలేడు. ఎందుకు పంచుకోలేడు అనేది చెప్తా నేను. ఇక్కడ చూడండి, హైడ్రాకు చట్టబద్ధత కల్పించాలని రాష్ట్ర కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అట్లే ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న చెరువులు, కుంటలు, నాలాలు, రిజర్వాయర్లు అంటే హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ పార్క్ల పరిరక్షణ బాధ్యతలను హైడ్రాకు అప్పగించింది. వాటి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఉన్న అక్రమ నిర్మాణాలను తొలగించేందుకు పూర్తి అధికారాలను అప్పగించింది. ఈ క్రమంలో వివిధ శాఖలకు ఉన్న అధికారాలు, చట్టపరమైన హక్కులను హైడ్రాకు బదలించే బదలాయించేందుకు ఆమోదం తెలిపింది. శుక్రవారం సెక్రటేరియట్ లో cm revanth reddy అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరిగింది. దాదాపు మూడు గంటల పాటు జరిగిన సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు అంటూ పలు కీలక నిర్ణయాలు తీసుకున్నట. మూడు గంటల పాటు చర్చించి పలు కీలక నిర్ణయాలు. నేనేమంటా ఉన్నా, ఈ కీలక నిర్ణయాలు అనేవి ఏవైతే ఉన్నాయో ఒక్క రూపాయి కూడా ఖర్చుగా నిర్ణయాలు తీసుకున్నారు. అంటే ఇక ఒక రూపాయి పెట్టే పని లేకుండా అల్కగా మాట్లాడుకొని పక్కకు తప్పుకునే పనే చేసారు. కానీ మరి rythu bharosa ఎట్లా చేద్దాము, ఈ దసరాలోపు వేయాలనా లేదా, మరి రైతు రుణమాఫీ ఎట్లా చేద్దాము, రెండు లక్షల కంటే మీద ఉన్న వాళ్ళకి ఏమైనా గైడ్ లైన్స్ ఇద్దామా, ఇప్పుడు వాళ్ళు కట్టిన వాళ్ళకి అందరికీ కూడా పైసలు వేయకపోతే వాళ్ళు మా బొంద పెడతారని ఇక ఎక్కడికి వెళ్ళి అంటే అటువైపు పైసలు పెట్టే పని దిక్కు ఆలోచన చేయకుండా ఈ సిపాయిలంతా కూర్చొని చేసిన పని ఏంటిదంటే రూపాయి ఖర్చు లేని పంచాయతీ పెట్టుకురు. ఇక రూపాయి ఖర్చు లేని మీటింగ్ పెట్టుకొని బయటకు వచ్చి చెప్పింది ఏంటి చూసిరు కదా, కాలేజీల యూనివర్సిటీల పేర్ల మార్పు, చట్టబద్ధత గురించి ముచ్చట హైడ్రాకి, అట్లే సన్నబియ్యం సన్నబియ్యం పంపిణీ చేస్తాం చేస్తాం చేసినప్పుడు దాంతోపాటు సన్నాలకు మనం ఇప్పుడు పంట వేసుకొని పెట్టుబడులు పెట్టుకొని ఇప్పటిదాకా రుణమాఫీ జరగక రైతు బంధు పడక మనం ఎదురు చూస్తుంటే వచ్చే పంటకు ఇది ఎట్లా ఉన్నదంటే పిల్ల పుట్టక ముందే కుల్లగుట్టినట్టు. వీళ్ళ తెలివి, పిల్ల పుట్టక ముందే కుల్లగుట్టి పెడతారు చూడు అట్లా. అరే అసలు పంటలు నష్టమైపోయి వరదలతోని నాశనం అయిపోయిన పంటలు ఒక దిక్కు ఉంటే అది రాకముందే వచ్చినాక మీకు బోనస్ ఇస్తాం. ఇప్పుడు ఇంత మీటింగ్ పెట్టుకొని మీరు పీక్ పడగొట్టింది గిదా అనేది ప్రశ్న వస్తుంది. ఎందుకంటే ఈ సన్న వడ్లకు ఇస్తామని చెప్పింది మూడు నెలల కిందనే చెప్పింది ముచ్చట. బోనస్ అనేది ఇప్పుడు కాదు చెప్పింది, మేనిఫెస్టోలో పెట్టుకున్నారు. తొమ్మిది నెలల కింద మేనిఫెస్టోలోనే ఉంది, మూడు నెలల కింద ఆల్రెడీ మంత్రులే చెప్పిండ్రు. ఈ రోజు ఏదో కొత్తగా కూర్చొని ఈ వరి పంటకు బోనస్ ఇస్తామని చెప్పినట్టుగా ఇవాళ నీతులు చెప్తా ఉన్నారు. రూపాయి ఖర్చు లేని మీటింగ్ పెట్టుకున్నారు నిన్న. ఒక్కదాని గురించి కూడా ముందర వేద్దాం, ఎట్లా పోదాం, ఇవి కాదు. ఇక ఎంతసేపు అల్కటి విషయాలన్నీ కూడా మాట్లాడుకురు. అయితే రుణమాఫీ మాట్లాడలేదా అంటే మాట్లాడారు. కానీ ఏం చేసిర్రు అంటే వాళ్ళు దానికి చెప్తామని చెప్పారు అన్నట్టు. ఇప్పటికిప్పుడే ఏ నిర్ణయం తీసుకున్నా మా కొంపలు మునుతాయని చెప్తే ఆగిండ్రట. ఇక్కడ చూడండి, ఇక్కడ శుక్రవారం సెక్రటేరియట్ లో cm revanth reddy అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరిగింది. దాదాపు మూడు గంటల పాటు జరిగిన దాంట్లో చాలా కీలకమైన నిర్ణయాలట ఇవి, చాలా కీలకం ఇవి, రాష్ట్ర ప్రజలకు అక్కడికి వచ్చే కీలకమైన నిర్ణయాలు. అనంతరం మంత్రివర్గ సమావేశ వివరాలను మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీడియాకు వెల్లడించారు. కేబినెట్ సమావేశంలో హైడ్రాపై కీలకంగా చర్చించినట్టు పొంగులేటి తెలిపారంటూ. ఇగో అసలు నేనేమంటున్నా, ఖచ్చితంగా ఇలా మీతో మాట్లాడితే ఎంతసేపు అయినా మీకు అందుబాటులో ఉంటా, లైవ్ లో ఉంటా. కావాలంటే మనందరం కూడా ఏదైనా ఒక కార్యాచరణ కూడా పెట్టుకుందామని చెప్పినాము, దానికి కట్టుబడి ఉంటాం, పోరాటానికి సిద్ధమే. అయితే వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఒక్కసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేసినాక అలా మనకేమైనా వచ్చినాయా రాదా చూసిన తర్వాత దాన్ని మాట్లాడదాం. అట్లా ఇక్కడ చూడండి, ఫస్ట్ మంత్రులు ఏం చెప్పారో చూద్దాం. ఇంపార్టెంట్ టాపిక్స్ ఇవన్నీ కూడా ఇక్కడ చూడండి.
హైడ్రాకు చట్టబద్ధత కల్పించాలని నిర్ణయం తీసుకున్నారు. గతంలో చెరువులు, కుంటలు, నాలాలు, రిజర్వాయర్లు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో అక్రమ నిర్మాణాల తొలగింపు కోసం వివిధ శాఖలకు ఎలాంటి స్వేచ్ఛ ఉన్నదో అదే రకమైన స్వేచ్ఛ హైడ్రాకు ఉండేలా నియమ నిబంధనలు సడలించాం. ఇటీవల మున్సిపాలిటీల్లో విలీనమైన యాభై ఒక్క గ్రామ పంచాయతీలతో పాటు ఓఆర్ఆర్ లోపల కోర్ హైదరాబాద్ లో ఉన్న ఇరవై ఏడు అర్బన్ లోకల్ బాడీలో హైడ్రా పనిచేస్తుంది. ఇందులో అట్లే నూట అరవై తొమ్మిది మంది అధికారులు, తొమ్మిది వందల నలభై ఆరు మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు వివిధ విభాగాల నుంచి డిప్యుటేషన్ మీద పనిచేసే విధంగా నిర్ణయం తీసుకున్నామని పొంగులేటి వెల్లడించారు. అట్లే కేబినెట్ తీసుకున్న మరిన్ని నిర్ణయాలు ఏం తీసుకుందో చూడుర్రి. కేబినెట్ తీసుకున్న నిర్ణయాలు వాళ్ళు బయటకు వచ్చి చెప్పిన ముచ్చట్లు. వచ్చే ఏడాది జనవరి నుంచి రేషన్ లో సన్న బియ్యం పంపిణీ చేయాలని నిర్ణయం. ఓకే, రూపాయి ఖర్చు లేని పని. ఇప్పుడు ఇప్పటికిప్పుడు చెప్పేది ఏమి లేదు. వచ్చే ఏడాది జనవరి నుంచి, ఇవాళ మనం ఉన్నది సెప్టెంబర్లో, సో అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మూడు నెలల తర్వాత ముచ్చట అది. మూడు నెలల తర్వాత వీళ్ళు ఏ చెప్పినా వంద రోజులు అని చెప్తారు కదా, మళ్ళీ దీనికి వంద రోజులు పెట్టారు అన్నట్టు. అట్లా వచ్చే ఏడాది జనవరి నుంచి సన్న బియ్యం, ఎందుకంటే పంట వస్తుంది కాబట్టి రెండు నెలల్లో అప్పుడు పెడదామని చూస్తా ఉన్నారు. అది ఇప్పుడు రూపాయి ఖర్చు లేని పంచాయతీ. ఇది ఒకటి. ఈ వానాకాలం సీజన్ నుంచి సన్న వడ్లకు క్వింటాల్ ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడానికి రెండు వేల ఐదు వందల కోట్లు మంజూరు మంజూరు చేసినామని చెప్పి ఇప్పుడు చేతులు దులుపుకుంటే అయిపోయిగా. ఇప్పుడు ఏం పెట్టేది లేదు కదా, ఇప్పుడు ఎవరు రాలే కదా, వడ్లు రాలేవు, సన్నాలు రాలే, దొడ్లు రాలే. ఇప్పుడు ఇప్పుడు పొట్టకొచ్చింది, ఇక కోతలు కావాలి, తర్వాత అప్పుడు అప్పుడు పంట అమ్ముకోవాలి, అమ్ముకున్న తర్వాత ఇచ్చే పైసలల్లా బోనస్ కలిపి ఇవ్వాలి. ఇది వీళ్ళ లెక్క. అయితే దీనికి ఇప్పుడు ఒక రూపాయి ఖర్చు లేదు కదా, ఏం పెట్టేది లేదు కదా, ఎవరికేం నొప్పి లేదు కదా, అల్కగా తీసేసుకున్న నిర్ణయం. ఓకే, ఎస్ఎల్బిసి టన్నెల్ సవరించిన అంచనాలు నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్లకు ఆమోదం. ఇది ఆ టన్నెల్ కి సంబంధించి ఎస్ఎల్బిసి ఏదైతే ఉందో ఆ టన్నెల్ కి సంబంధించిన అంచనాలు ఏదైతే ఉంటాయో ఆ అంచనాలకి ఇన్ని కోట్లకి ఆమోదం తెలిపినట్టుగా ఇది కూడా ఆమోదం ముచ్చటనే. ఇది రూపాయి ఇచ్చే పనులే. ఇక్కడ నుంచి కోటి మహిళ వర్సిటీకి వీరనారి చాకలైలమ్మ, ఖచ్చితంగా చాకలైలమ్మ పేరు పెట్టాల్సిందే. కానీ దీనికి కేబినెట్ లో సమావేశం పెట్టుకొని కేబినెట్ సమావేశంలో చర్చించి తీసుకునే నిర్ణయం లెక్క పెద్దగా కటింగ్గా. నిజంగా ఇది పెట్టాలనుకుంటే ఇంతకుముందు పెట్టరాకపోతుంది. నా కేబినెట్ సమావేశం ఈసారి కొత్తగా అయిందా? ఈ తొమ్మిది నెలల్లో ఇప్పుడు ఫస్ట్ టైం అవుతుందా? కాదట్లా. ఇప్పుడు తీసుకోవాలంటే అల్కగా రూపాయి ఖర్చు లేని పంచాయతీ అన్నట్టు. ఇది కూడా పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ సురవరం ప్రతాపరెడ్డి ఓకే పెట్టుకొని, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీకి కొండా లక్ష్మణ్ బాపూజీ పేర్లు తప్పదు పెట్టాల్సిందే. అయితే కొత్తగా మంజూరైన ఎనిమిది మెడికల్ కాలేజీల్లో టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ కు సంబంధించి మూడు వేల పైచిలకు పోస్టులు మంజూరు, వీటిని భర్తీ చేసేందుకు వెంటనే నోటిఫికేషన్ ఇవ్వాలని నిర్ణయం. ఓకే, ఇది ఇప్పుడేం పైసలు పెట్టేది లేదు, ఇప్పుడేమి చెప్పేది లేదు. అది ఎప్పుడు పోస్టులు మంజూరు చేసి భర్తీ చేసి నోటిఫికేషన్ వేయాలంటే చాలా టైం పడుతుంది. ఇక్కడ చూడరు, రీజనల్ రింగ్ రోడ్ దక్షిణ భాగం అంటే ట్రిపుల్ ఆర్ సౌత్ అలైన్మెంట్ ఖరారు చేసేందుకు ఇగో స్పెషల్ సిఎస్ ఆధ్వర్యంలో పన్నెండు మంది అధికారులతో కమిటీ ఏర్పాటు. ఇందులో ఆర్అండ్బి, మున్సిపల్, రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీలతో పాటు ఐదారుగురు జిల్లాల కలెక్టర్లు, నేషనల్ హైవేస్, జియోలాజికల్ డిపార్ట్మెంట్ అధికారులకి చోటు. అట్లనే ప్రస్తుతం అమల్లో ఉన్న పోలీస్ ఆరోగ్య భద్రత స్కీమ్ నుంచి ఆ స్కీమ్ ను ఎస్ఎల్పి కింద సారీ ఎస్పీఎల్ కింద వర్తింపజేయాలని నిర్ణయం. ఏదైతే పోలీస్ ఆరోగ్య భద్రత స్కీమ్ ఉందో దాన్నట ఎస్పీఎల్ అట, ఎస్పీఎల్ కింద వర్తింపజేయాలని నిర్ణయం అట. అయితే తెలంగాణ ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో మనోహరాబాద్ లో మల్టీ మోడల్ లాజిస్టిక్ పార్క్ ఏర్పాటుకు డెబ్బై రెండు ఎకరాలు, ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలంలో ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటుకు యాభై ఎనిమిది ఎకరాలు భూమి బదలాయించేందుకు ఆమోదం. ఓకే, అంతే. ములుగు జిల్లా ఏటూరు నాగారం ఫైర్ స్టేషన్ కు ముప్పై నాలుగు మంది సిబ్బంది మంజూరు. గిదా వీళ్ళు క్యాబినెట్ల మీటింగ్ల చర్చించి తీసుకోవాల్సిన నిర్ణయాలు ఇవి. ములుగు జిల్లా ఏటూరు నాగారం ఫైర్ స్టేషన్ కు ఒక ముప్పై నాలుగు మంది సిబ్బందిని మంజూరు చేయాలంటే మీ పీకుడు మీరంతా కూర్చొని మంత్రులంతా ముచ్చట్లు పెట్టి డిసిషన్ తీసుకోవాలి. దీనికి దీనికి ఇక డిపార్ట్మెంట్లు లేవు, ఆ సంబంధిత మంత్రి లేడు, మీరందరు మంత్రులు కూర్చొని ముఖ్యమంత్రికి చెప్పి మాత్రమే మంజూరు చేసుకోవాల్సినటువంటి ముచ్చట ఇట్లా. ఇగో ఒక కోటి నలభై మూడు లక్షల టన్నుల ధాన్యం అంచనా, ఇప్పుడు ధాన్యం వస్తుందని అంచనా చేస్తా ఉన్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఏమంటా ఉన్నాడు చూసిరా, ఎస్ఎల్బిసి టన్నెల్ పనులు ఎప్పుడు పూర్తవుతాయా అని రెండు దశాబ్దాల నుంచి ఉమ్మడి నల్గొండ జిల్లా రైతులు ఎదురు చూస్తున్నారని అట్లే నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. ఎస్ఎల్బిసి టన్నెల్ సవరించిన అంచనాలు నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్లకు కేబినెట్ ఆమోదం తెలిపిందని చెప్పారు. రెండేళ్లలో పనులు పూర్తి చేయాలని వర్క్ ఏజెన్సీకి ఆదేశాలు ఇచ్చామని తెలిపారు. సెప్టెంబర్ ఇరవై ఏడు కల్లా, సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ సెవెన్ కల్లా S L B C S L B C tunnel Dindi reservoir పనులు పూర్తి చేస్తామని వెల్లడించారు. ఆలస్యమైన మూడేళ్లలో పనులు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారని పెట్టుకున్నామని పేర్కొన్నారు. ఆలస్యమైన పనులు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారట. ఈసారి ఒక కోటి నలభై మూడు లక్షల టన్నుల ధాన్యం వస్తుందని అంచనా వేస్తున్నాము అంటూ అన్ని టన్నుల ధాన్యం వస్తుందట. కోటి నలభై మూడు లక్షల టన్నుల ధాన్యం వస్తుందని అంచనా వేస్తున్నట. ఇందులో ఎనభై లక్షల టన్నులు సన్నాలు, యాభై లక్షల టన్నులు దొడ్లు వచ్చే అవకాశం ఉందని ఛాన్స్ ఉందని చెప్తా ఉన్నాడు. అంటే ఇక్కడ చూడండి, అరవై శాతం సన్నాలు వస్తుందని, మిగిలిన నలభై శాతం దొడ్డు వడ్లు వస్తాయి. కాబట్టి సన్న వడ్లకు మేము బోనస్ ఇవ్వడానికి ముందుకు వచ్చినామని చెప్పి చెప్తా ఉన్నారు. మరి యాభై లక్షల టన్నులకు ఎందుకు ఇయ్యరని అడుగుతా ఉన్నాను నేను. ఖచ్చితంగా యాభై లక్షల టన్నుల దొడ్డు వడ్లకు కూడా మీరు ఇయ్యాల్సిందే. ఇచ్చేదాకా రైతులేం ఊరుకోరు. గ్రామాలల్లా ఇప్పటికే ఆ వ్యతిరేకత తెలుస్తా ఉంది, కనిపిస్తా ఉంది. ఈ సీజన్ నుంచే సన్న వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చేందుకు రెండు వేల ఐదు వందల కోట్లు మంజూరు చేస్తూ కేబినెట్ లో నిర్ణయం తీసుకున్నాం. ఇగో ఇట్లా ఉంటాయి ఇలా పనులు. యాక్చువల్ గా ఫస్ట్ సన్న వడ్లకు అని చెప్పిన తెల్లారి వ్యతిరేకత రాగానే లేలే అన్ని వడ్లకు ఇస్తాం, అంచెలంచెలకు ఇస్తాం, ఖచ్చితంగా ఇస్తామని ఆల్రెడీ డిప్యూటీ సీఎం అయిన భట్టి విక్రమార్క మొన్న చెప్పిండు. ఏమని చెప్పిండు? మేము సన్న వడ్లకే కాదు దొడ్డు వడ్లకు కూడా ఇస్తామని తెల్లారి చెప్పిండు. ఇలా కేబినెట్ లో మాత్రం సన్న వడ్లకే అని చెప్పారు. ఇక్కడ చూడండి, అయితే రెండు వేల ఐదు వందల కోట్లు మంజూరు చేసిరట. వచ్చే నెలలో కొత్త రేషన్ కార్డులు అందిస్తాం, వచ్చే ఏడాది జనవరి నుంచి సన్న బియ్యం ఇస్తాం. వచ్చే నెల, వచ్చే సంవత్సరం, వచ్చే ఐదేళ్ళు. ఇక చూడు ఇక్కడ గత సర్కారు కమిషన్లు తిన్నది కోమటిరెడ్డి, మీరేం తింటురు? గడ్డి తింటురా? గత సర్కారు కమిషన్లు తిన్నది సరే, మీరేం తింటురు? మరి ఎందుకు చేస్తలేరు? అడిగినాయి చెప్పినాయి మీరు రకరకాలు మభ్యపెట్టి ఇవాళ నాటకాలు ఆడుతా ఉన్నారని చెప్తా ఉన్నారు ప్రజలు. ఇక్కడ చూడండి, ఎస్ఎల్బిసి అవుతుందో లేదో అని అనుకున్నామని, కానీ ఇప్పటికీ పూర్తి చేస్తున్నామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నాడు. నల్లగొండలో మిషన్ భగీరథ కోసం ఆరు వేల కోట్లు ఖర్చు చేస్తే అందులో నాలుగు వేల కోట్లు స్కామ్ జరిగింది. లక్ష కోట్లతో లిఫ్ట్లు పెట్టి కమిషన్ల కోసం గత సర్కారు పనిచేస్తే ఇప్పుడు మేము రెండు వేల కోట్లు అదనంగా పెట్టి నాలుగు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తున్నాం. పనిచేసే ప్రభుత్వానికి మాటలు చెప్పే ప్రభుత్వానికి ఉన్న తేడా ఇదే. లిఫ్ట్లు పెట్టి గత సర్కారు కమిషన్లు తిన్నదని వెంకటరెడ్డి అన్నాడని ఇగో ఇది ముచ్చట. మొత్తానికి కేబినెట్ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు ఏంటి అంటే గివి. ఇవిట్లల్లా ఎంతమందికి ఎన్ని రకాలుగా ఉపయోగపడేటివి ఉన్నాయో ఒక్కసారి మీరే చూడు మీరే చూడు ఇక్కడనే చెప్తా ఉన్నా. ఇగో ఇక ఐదు వందల బోనస్ అనేది ఒకటే రైతులకు ఉపయోగపడే ముచ్చట, కానీ అది ఇప్పుడు వచ్చేది కాదు, ఇప్పుడు వచ్చేది కాదు, వాళ్ళేమి ఇప్పుడు ఇచ్చేది కాదు, ఇప్పుడు పెట్టేది కాదు. అది మళ్ళీ దొంగ హామీ, దొంగ హామీ, దొంగ మాట. వాళ్ళు చెప్పింది ఆనాడు వరి పంటకని చెప్పారు తప్ప సన్నాలు దొడ్డులు లేకపోతే ఇంకోటి ఇంకోటి అని చెప్పలేదు. సో అది తప్పు, ఇది తప్పుడు హామీ. దీంతో పాటు ఈ మహిళా యూనివర్సిటీకి, ఈ ప్రొఫ ఈ తెలుగు యూనివర్సిటీకి, ఈ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీకి పేర్లు మార్పు అనేది ఇవాళ ఇప్పుడు ఇప్పటికిప్పుడు తీసుకున్న నిర్ణయం ఏమన్నా ప్రజలల్లా ఎవరికైనా ఉపయోగపడేది ఉన్నదా? ఇలా అది పెట్టాల్సిందే, పెట్టే సందర్భాలు పెట్టాలి, ఎప్పుడో పెట్టాలి. ఇప్పటిదాకా పెట్టకపోవడమే తప్పు మీది. అయినా ఇవాళ క్యాబినెట్లో నిర్ణయం చేయాల్సింది గీ విషయాలు అన్నమాట. ఇలా ఇలా ఆలోచన ఎంతగానో ఉన్నదంటే క్యాబినెట్లో నిర్ణయం చేయాల్సిన గీ విషయాలు. అందుకే ఇగో ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు కనీసం బయటకు వచ్చి మాట్లాడే ముఖం లేదు ఆయనకి. మంత్రి అయినా ఆన్సర్ సిగ్గుశరం ఉందా? నేను అడుగుతా ఉన్నా, ఇవాళ కనీసము గ్రామాలలో పోతే రైతులు మమ్మల్ని రాణిస్తలేరనే భయం ఒక్కరికన్నా ఉన్నదా? అంటుతుందా అసలు సురుకిలకి? తెలుస్తుందా? మంత్రి బాధ్యత లేదా ఇవాళ ఆయనకి? రుణమాఫీ చెప్పి సగం విడిచిపెట్టేసినాం, మరి మొత్తం చేయకపోతే అడుగుతా ఉన్నారు. నేను పోతే కూడా ఏడబడతాడో ఆపుతా ఉన్నారు. ఆపితే ఇక ఇప్పుడే కట్టకుండ్రి, నేను చెప్పినప్పుడే కట్టురని చెప్పినా మరి రేపు పొద్దున నన్ను బొంద పెడతారన్న భయం ఉన్నదా అసలు మంత్రికి? ఉన్నదా? ఉంటే కనీసం నిన్న చర్చ జరిగిందా అంటే ఇక నేనేమంటా ఉన్నా అంటే బయటకు వచ్చి నిర్ణయాలు చెప్పలేదు, కానీ లోపల చర్చలు జరిగినాయి, పక్కా జరిగినాయి. జరిగిన చర్చల ఫలితం మనం అతి త్వరలో చూస్తాం. చూడమని అనుకోవడానికి ఏం లేదు, ఖచ్చితంగా అధికారులు ఫైనల్ చేసేసి గైడ్ లైన్స్ ఇస్తారు. ఇది మంత్రులుగా చెప్పితే మంత్రులుగా చెప్తే ఇలా ఈపులు వలుగుతాయని తెలిసింది కాబట్టి ఊరుకోరని చేసి ఆ ఊరుకోరు అని తెలిసిన తర్వాత ఇది ఇప్పుడు కనుక పెట్టుకుంటే ఇది కొరివితో తలగొక్కున్నట్టు అవుతుంది. ఇవాళ మేము బయటకు వచ్చి ఇంత కట్టాలి, ఇంత ఇంత ఇప్పుడు కట్టుర్రు, ఇట్లా ఇప్పుడు కట్టుర్రు అంటే కట్టుర్రి అంటేనే కథమిగా ఊరుకోరని తెలిసిన తర్వాత వీళ్ళు బ్యాంకుల ద్వారానే మన నెత్తి మీద పెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాయి. వ్యవసాయ శాఖకు అప్పచెప్పి ఆ చక్కగా బ్యాంకు మీద పెట్టి బ్యాంకుతోనే చెప్పించేటట్టుగా ప్రయత్నం చేస్తా ఉన్నారు. అప్పిచ్చింది మీరు బ్యాంకులు కాబట్టి మీరే రైతులను సముదాయించో లేకపోతే రైతుల దగ్గర మెల్లగా బుజ్జగించో కట్టిపించుకొని మిగతాది మాఫీ చేస్తామని చెప్పి చేయండి అని చెప్పి చేయడానికి ఒక ఒక కుయుక్తి, ఇది నిజంగా కుయుక్తి అని చెప్తా ఉన్నా. రైతుకు ఇచ్చింది హామీ ప్రభుత్వము, కానీ మళ్ళీ ఏ బ్యాంక్ అయితే మనకు లోన్ ఇచ్చిందో ఆ బ్యాంకు ద్వారా మనకి చెప్పించి మన ద్వారా డబ్బులు కట్టించుకోవడానికి ప్రయత్నంలో వీళ్ళు ఉన్నారు. సో రైతులతో నేను మాట్లాడతా, మరి కార్యాచరణ ఏంటిది, ఎట్లా చేద్దాం, ఏం చేద్దాం, ఎట్లయితే చేస్తారు అనేది కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.